తూప్రాన్లో వరుస దొంగతనాలతో హల్చల్ సృష్టిస్తున్న దొంగలు ఒకే రోజు 2 ఏటీఎంలలో చోరీకి యత్నించారు. తూప్రాన్లో వరుస దొంగతనాలతో దోపిడీ దొంగలు రోజురోజుకు రెచ్చిపోతున్నారు. దొంగలు ఒకే రోజు 2 ఏటీఎంలలో చోరీకి యత్నించారు. 6 ఇండ్లలో చోరీలు, నగలు, నగదు అపహరించారు. తాళం వేసిన ఇండ్లే టార్గెట్గా దోపిడీలు జరుగుతున్నాయి. తరచూ తాళం వేసి ఉన్న ఇండ్లను టార్గెట్గా చేసుకుని జరుగుతున్న దొంగతనాలపై ప్రజలు భయాందోళన చెందుతున్నారు. బుధవారం రాత్రి పోతరాజుపల్లి వద్ద ఉన్న Bank of Baroda India ATM కేంద్రాలలో దుండగులు చోరీకి యత్నించి విఫలయత్నం చేశారు. 2 కేంద్రాలలోనూ ఉన్న సీసీ కెమెరాల వైర్లను, విద్యుత్ వైర్లను, ఏటీఎం అలారం వైర్లను కట్ చేశారు. ఏటీఎం మిషన్లను ధ్వంసం చేసి చోరీకి యత్నించారు. పెట్రోలింగ్ పోలీసుల అలికిడి విని పారిపోయారు. అలాగే తూప్రాన్లోని 1వ వార్డులో వరుసగా 5 ఇండ్లలో దుండగులు తాళాలను పగలగొట్టి లోపలికి చొరబడ్డారు. పోలీస్ క్వార్టర్స్ దగ్గర సంచనా సుల్తానా ఇంట్లో చొరబడి బీరువాను పగలగొట్టి అందులో నుండి తులం బంగారు నగలను ఎత్తుకెళ్లారు. జక్కాపురం నాగరాజు ఇంట్లోకి ప్రవేశించిన దుండగులు వారు ఉంటున్న గదికి బయట నుండి గొల్లెం పెట్టి మరో గదిని దోచుకున్నారు. గురువారం ఉదయం పూట ప్రైవేటు స్కూల్లో టీచర్గా పనిచేస్తున్న కాటం ఉమారాణి ఇంటి తాళం పగలగొట్టి లోపలికి దూరి బీరువాలో ఉన్న సుమారు 12 తులాల బంగారు ఆభరణాలను, 10,000 రూపాయల నగదును దోచుకెళ్లారు. చోరీలు జరిగిన 2 ఏటీఎంలను, ఇండ్లను తూప్రాన్ సీఐ కృష్ణ పరిశీలించారు. క్లూస్ టీం కూడా వచ్చి దొంగల ఆధారాలను సేకరించారు. బాధిత కుటుంబాల వారు దొంగతనాలపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. తూప్రాన్లో తరచూ జరుగుతున్న చోరీలు ప్రజలను కునుకు లేకుండా చేస్తున్నాయి. దొంగలు ఇండ్లనే కాకుండా మెయిన్ రోడ్డుపై ఉన్న దుకాణాలను కూడా వదలడం లేదు. తాళం వేసి ఉన్న ఇండ్లు, దుకాణాలు, షాపుల్లో ఖాళీగా కనిపించే కౌంటర్లను చూసి దుండగులు చోరీలకు పాల్పడుతున్నారు. గ్రామాల్లో కూడా దొంగలు రెచ్చిపోతున్నారు.
25కి నన్ను స్కూల్, చిల్డ్రన్ స్కూల్లో పనిచేస్తాను నేను. మా సార్ బైక్ మీద నన్ను తీసుకెళ్ళారు. బస్ స్కూల్లో దించి ఆయన బయటకు వెళ్ళిండు. వచ్చి 11కి వచ్చిండు. వచ్చేసరికి డోర్ ఓపెన్ చేసి ఉంది. గేట్కి తాళం వేస్తే గేట్ తాళం ఏం తీయలేదు, అట్లానే ఉంది. ఆయన తాళం తీసుకొని వచ్చేసరికి గేట్ డోర్ ఓపెన్ చేసి ఉంది, బీరువా ఓపెన్ చేసి ఉంది. నాకు ఫోన్ చేశారు స్కూల్కి. ఎంబడే నేను వచ్చిన. వచ్చి పోయి చూసేసరికి అసలు ఏం లేవు. బీరువా లోపల చేయిపెట్టి చూసాను నేను, అసలు ఏం లేవు, అన్నీ పోయినాయి.
ఎన్ని తులాల వరకు పోయిందమ్మా?
దాదాపు 10 to 12 tolas ఉంటాయి సార్. చంద్రహారము, 4 వరుసలు చంద్రహారము, గాజులు 2, ఆయనకు రింగు, తులం రింగు, ఆయన చైను, అది 2 స్టెప్స్ చైన్ ఒకటి.
12 ఉంటుందా
సార్? 10 నుంచి 12 లోపల ఉంటాయి. కరెక్ట్ ఎగ్జాక్ట్లీ అని ఐడియా లేదు కానీ 10 నుంచి 12 ఒక 10,000 వరకు ఉంటుంది.
క్యాష్ ఏమైనా పోయిందా? 10,000. గోల్డ్ ఎక్కువైంది.
గోల్డ్.
ఎన్ని గంటలలో అది జరిగింది?
సార్ అంటే మేము 9:30, 9:25కి వెళ్ళినాము. ఈయన 11కి వచ్చిండు. ఈ లోపల ఎప్పుడు మా గోల్డ్ మాకు ఎట్లనైనా దొరికేటట్టు చేయమని. నేను చాలా కష్టపడ్డాను సార్. మాకు
మస్తు కష్టపడ్డది ఆమె.
జానకిరాములన్న కూడా తెలుసు ఫస్ట్ నుంచి నేనేం అనేది.
500 600 నుంచి స్కూల్ చెప్పింది. ఆమె ఏమి కష్టపడ్డ సొమ్ములు పోతే కలకల.
అట్లా ఏడిచే నవ్వుతూ మాట్లాడాలి.
ఏడవద్దు, ఏడవద్దు కొందమ్మా. మా అశోక్ ఫోన్ చేసిండు, ఇగో అమ్మకి ఇట్లా అయిందని. మా పిల్లలంతా ఈమెతోనే చదివిర్రు.
ఎంత కష్టపడ్డాము జానకిరాములు అన్నా నీకు తెలుసు కదా, ఫస్ట్ నుంచి కూడా చాలా కష్టపడ్డాం సార్.
మాసాపేటలు కూడా, మాసాపేట పిల్లలు కూడా, మాసాపేట పోరలంతా ఈమెతోనే చదివిర్రు.
ఇప్పుడు ఏదో ఇప్పుడు ఏ టైంలో కాబట్టి మీరు ఎట్లయినా చేసి నా బంగారం నాకు ఇప్పిస్తే చాలు.
ఐదుగా మస్తు కష్టపడవు. మా పిల్లలు కూడా చదివిర్రు నీ దగ్గరనే.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.